తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత దేశంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ పేద బిడ్డల పెళ్లిళ్ల కోసం ఉన్నతంగా ఆలోచించి మహోత్తరమైన కళ్యాణ లక్ష్మి అనే పథకాన్ని తీసుకువచ్చారని హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్నారు. బుధవారం హుజూరాబాద్ నియోజకవర్గంలో జమ్మికుంట మండలంలో ఏర్పాటు చేసిన కళ్యాణ లక్ష్మి చెక్కు పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఆయన మాట్లాడుతూ కళ్యాణ లక్ష్మి ద్వారా ఎంతోమంది పేద కుటుంబాలకు ఆర్థికంగా కొంతమంది ఉపశమనం ఉంటుందని అన్నారు.
ఇవాళ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు వచ్చేది ఉండే ఈ కార్యక్రమానికి, కాకపోతే వారి సొంత నియోజకవర్గంలో పనుల కారణంగా రాలేకపోవడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికల హామీలో ఏదైతే హామీలు ఇచ్చిందో 6 గ్యారంటీలను అది నెరవేర్చుకునే క్రమంలో ఇది కూడా ఒకటి. అయితే ఇంకొకటి హామీ ఇచ్చింది తులం బంగారం అని, అది కూడా ముందు ముందు అమలవుతుందని నేను లబ్ధిదారులకు విన్నవించుకుంటున్నా. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వము రుణమాఫీ అని రైతులకు రుణమాఫీ గురించి కూడా చెప్పింది, అది కూడా అమల్లోకి తీసుకొచ్చింది. ఆగస్టు 15th కూడా సంపూర్ణ రుణమాఫీ చేస్తుందని నేను ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాను.
For watching. For more updates, subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం ASN 24 TV news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.